విశ్వాసంతో దేవుని సన్నిధికి రాగలుగుతున్నారా? బలహీనత వచ్చింది, హాస్పిటల్ కోసం ఎక్కడెక్కడికో పరుగులు తీస్తారు. ఎక్కడ హాస్పిటల్ మంచిది, ఏ హాస్పిటల్ బాగా చూస్తారు, ఓపీ ఎంత, అక్కడ డాక్టర్ గారి ఫీజు ఎంత, ఇవన్నీ కనుక్కుంటారు. బాగానే ఉంది. కానీ అంటే నేను మందులు వాడడం తప్పు అని నేను చెప్పట్లా, మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా. దేవుని సన్నిధికి పరుగును అదే రీతిగా పరుగును తీసుకుని రాగలుగుతున్నారా? హాస్పిటల్కి వెళ్ళినంత స్పీడ్గా, హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్ళినంత వేగంగా దేవుని సన్నిధికి రాగలుగుతున్నారా? ఆయన సన్నిధికి వస్తే వస్త్రపు చెంగు ఇక్కడ సంచరిస్తుంది కదా. ఆయన సన్నిధికి వస్తే నీ విశ్వాసం ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది కదా. ఆయన సన్నిధికి వస్తే సర్వశక్తి కలిగిన దేవుడు నీ సర్వ ప్రయత్నాలు సఫలపరుస్తాడు కదా. విశ్వాసంతో ఇక్కడికి రాలేం, ఎక్కడెక్కడికో పరుగులు పరుగులు, ఆటో కట్టించుకు వెళ్దామా, కారు కట్టించుకు వెళ్దామా, ఏదైనా వాహనం వేసుకుని వెళ్దామా, పరుగులు తీస్తాం. ఎవరిని తప్పుగాని మాట్లాడలేదండి. దేవుని సన్నిధి నిర్లక్ష్యంగా చేయకూడదు. దేవుడు మనల్ని ఒకసారి నిర్లక్ష్యం చేస్తే మన బ్రతుకు ఏమవుతుంది? దేవుడు ఒక్క క్షణం మనల్ని పట్టించుకోకపోతే మన పరిస్థితి ఏమవుతుంది? దేవుడు ఒక్క క్షణం మన గురించి ఆలోచించకపోతే మన జీవితం ఏమవుతుంది? ప్రతి క్షణం ఆయన మీద ఆధారపడి మనం బ్రతకాలి.